హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
కార్యాలయంలో ఈరోజు అన్న సీనియర్ ఎన్టీఆర్ 101వ జయంతి సందర్భంగా ఈరోజు టీడీపీ కార్యాలయంలో కేక్ కటింగ్ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
మరి ఇందులో కీలకంగా పార్టీ సెక్రటరీ అయినటువంటి శ్రీను గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్నటువంటి వారికి కూడా ముఖ్యంగా మా సోదరులు పెద్దలు ఎమ్మెల్సీ గారికి, అలాగే మా ఫ్లోర్ లీడర్ సోదరులు పీలా శ్రీను గారికి, విజయ్ గారికి, అలాగే మా సీతంరాజు గారు, సుధాకర్ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అన్నగారి జయంతి సందర్భంగా వారి ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వారి ఆలోచనని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కార్యకర్తకి, నాయకులకి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ, మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అంటే పేదలకి, బలుగు బలహీన వర్గాలు.
తిండి లేకుండా ఉన్న పేదలు చూసి పేదలకి కూడు గూడు గుడ్డ కల్పించలేని నాడు అసలు పాలకుడికి అర్థమే లేదని భావించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలకి పక్కా గూడు నిర్మించిన ఘనత ఎవరిదంటే ఎన్టీ రామారావు గారిదే. కిలో 2 రూపాయల బియ్యం పథకం ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్న వరము ఏది అంటే కిలో 2 రూపాయల బియ్యం పథకమే. కాబట్టి సంక్షేమానికి మారుపేరు శ్రీ ఎన్టీ రామారావు గారు. ఇది ఒకవైపే, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంస్కరణలకు ఆద్యుడు కూడా, సంస్కరణలకు నాంది ప్రస్తావన పలికింది కూడా శ్రీ ఎన్టీ రామారావు గారే. మహిళలకి రిజర్వేషన్ కల్పించడంలో కానీ, మహిళలకి విద్యను అందించడంలో కానీ, ముఖ్యంగా పరిపాలనలో వికేంద్రీకరణను ప్రవేశపెట్టి మాండలిక వ్యవస్థను ఈ రోజున్న మండల స్థాయి వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత, సంస్కరణల అభిలాష కూడా ఎవరంటే.
నా పేరు అబ్దుల్ రెహమాన్ అండి. చిన్న అబ్దుల్ రెహమాన్ అని పిలుస్తారు. నేను state minority cell vice president, అలాగే పార్లమెంటరీ అధికార ప్రతినిధిని విశాఖపట్నం. ఈరోజు అన్నగారు 101వ పుట్టినరోజు శుభ సందర్భంగా నేను చెప్పేది ఒకటే మాట. ఎన్టీ రామారావు గారు, డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ రోజు స్థాపించారంటే కూడు గూడు గుడ్డ అలాగే కూడు అనే మాట, అలాంటి మూడు విషయాల మీద అన్న ఎన్టీ రామారావు గారు పేదవాళ్ళ కోసం పెట్టిన పార్టీ. అప్పుడు అనేక పేదవాళ్ళకి సీట్లు ఇచ్చి అప్పుడు గుంటూరులో హోటల్, చిన్న హోటల్ ఉన్న బుడేఖాన్ గారిని కూడా ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించిన ఘనత ఎన్టీ రామారావు గారిది. అప్పుడు అన్న ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్థాపించింది ఎవరయ్యా అంటే మైనార్టీల కోసం ఎన్టీ రామారావు గారు. అలాగే ఇప్పుడు పింఛని పింఛని అంటున్నారు కదా, ఆ పింఛను పెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారు పెట్టారు. ఇలాంటి అనేక 2 రూపాయల బియ్యం అనేది పేద ఆడోళ్ళ కోసం ఒక పథకం. ఆడోళ్ళు ఇవాళ రాజకీయాల్లో వచ్చారంటే ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఆడోళ్ళు కనపడుతున్నారు. ఇదివరకు కాంగ్రెస్ హయాంలో 45 సంవత్సరాలు వెనకాల చూస్తే ఆడోళ్ళు అనేది చాలా తక్కువ, ఎక్కడో ఒకటి రెండు కనిపించేవారు ఎమ్మెల్యేకి. ఇప్పుడు ఆడోళ్ళు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత 20-30 మంది శాసనసభ్యులు అవుతున్నారంటే అది ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకోవాలా. అలాంటి అనేక పథకాలు అన్నగారు వచ్చిన తర్వాత మద్య నిషేధం పెట్టారండి. మద్య నిషేధం పెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారిదే. అది ఇప్పుడు చెప్తున్నారు కొంతమంది మద్య నిషేధం పెడతాను చేస్తానని వచ్చి మద్యం అతనే అమ్మడం మొదలుపెట్టాడు. అలాంటి నాయకులు ఇప్పుడు వస్తున్నారు. అలా కాకుండా ఎన్టీ రామారావు గారు పూర్తిగా మద్య నిషేధం పెట్టిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో మన ఎన్టీ రామారావు గారు. అలాంటి అనేక పథకాలు మైనార్టీల కోసం పథకాలు, అనేక పథకాలు పెట్టిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు. సినిమాల్లో అయినా సరే, రాజకీయాల్లో అయినా సరే అలాంటి నాయకుడు మళ్ళీ పుట్టడని నేను ఈ మీడియా.